వైఎస్ఆర్సీపీని అప్రతిష్ట పాలు చేయాలనుకున్న మంత్రి నారా లోకేష్ ప్రయత్నం బూమరాంగ్ అయిందని, పార్టీపై బురద జల్లే ప్రయత్నంలో సీన్ రివర్స్ అయిందని పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్వీ సతీష్ కుమార్ రెడ్డి చురకలంటించారు. కదిరి ఘటనలో దళిత యువకుడు అజయ్ని వైఎస్ఆర్సీపీకి అంటగట్టి బురద చల్లాలనుకున్నారని, అసలు అజయ్ తమ పార్టీకి చెందిన వ్యక్తి కాదని, అతను జనసేన కార్యకర్తని ఆ పార్టీ ఎంపీటీసీ సభ్యుడే ధృవీకరించాడని ఆయన వెల్లడించారు. నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం కారణంగా రాష్ట్రంలో అరాచక పాలన సాగుతోందని గుర్తు చేశారు.
నిన్న కదిరిలో జరిగినటువంటి సంఘటన, అజయ్ అనేటువంటి ఒక దళిత అబ్బాయి, అతను ఏ పార్టీనో ఏమో సంబంధం లేదు, ఒక చిన్న ఘర్షణ జరిగింది, లేకుండా ఉంటే ఒక చిన్న తోపులాటలో వాళ్ళకు సమీప బంధువు అయినటువంటి ఒక అమ్మాయి కింద పడిపోతే దాన్ని నానా యాగి చేసి అది ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా అరాచకం చేస్తున్నట్టు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గర్భిణీ స్త్రీల మీద దౌర్జన్యం చేస్తున్నటువంటి చిత్రీకరించేటువంటి ప్రయత్నం ఈరోజు ఈ ప్రభుత్వం చేసేటువంటి విధానం చూస్తే వీళ్ళని ఏమన్నా కూడా అర్థం కావడం లేదు. లోకేష్ గారు ఒకసారి గమనించండి, ఒక అమ్మాయి ఏమి జరిగిందో, ఆమె ఏం కంప్లైంట్ ఇచ్చిందో అది వాస్తవం ఎంతో కూర్చొని మీరు తెలుసుకోవాలా. తెలుసుకోకుండా ఒక చిన్న సాకు దొరికింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద బురద జల్లాలనేటువంటి అత్యుత్సాహంతో మీరు చేసేటువంటి పని ఈరోజు మీ మీదనే బూమరాంగ్ అయింది. వాస్తవంగా ఆ అమర్ అనేటువంటి వ్యక్తి జనసేనకు సంబంధించినటువంటి వ్యక్తి, జనసేన పవన్ కళ్యాణ్ అభిమాని అని చెప్పి స్థానికంగా అక్కడున్నటువంటి ఆ ఎంపీటీసీ పరిధి గెలుచుకునేటువంటి ఎంపీటీసీ అభ్యర్థి అమర్ అనేటువంటి వ్యక్తి ఈరోజు వాగ్దానం, ఈరోజు ఆయన కన్ఫెషన్ ఇచ్చినాడు. ఈరోజు ఈ కార్యక్రమం చేసి ఒక షెడ్యూల్ క్యాస్ట్ అబ్బాయిని దాడి చేసి కొట్టుకుంటూ పోలీస్ స్టేషన్కు తీసుకుని పోయి నానా చిత్రహింసలు పెట్టారే, మీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎందుకు వర్తించదో మీరందరూ కూడా చెప్పాలి. ఒక కంప్లైంట్ వచ్చింది, ఆ కంప్లైంట్లో వాస్తవం ఎంత దాంట్లో విచారించకుండానే ఆ ఊరు ఊరంతా ఒక చిన్న తోపులాట, అంటే ఆ దెబ్బలు తగిలినటువంటి ఆ కింద పడిపోయినటువంటి ఆ యువతి, ఆ తర్వాత ఈ అబ్బాయి అజయ్ అనే అబ్బాయి సమీప బంధువులు, చాలా దగ్గరగా ఒకరికొకరు వాళ్ళిద్దరూ కావాల్సినటువంటి వ్యక్తులు. వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబ తగాదాలో లేకుండా అంటే వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిగత కారణాల వల్ల ఏదో చిన్న చిన్న ఘర్షణ జరిగితే దాన్ని తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంతా ఆపాదించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అప్రతిష్ఠాలను చేయడం ఎంతవరకు న్యాయం అని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అడుగుతున్నాను. ముఖ్యంగా పోలీసులను అడుగుతున్నా, మీరు ఏ రకంగా ఆ అబ్బాయిని మ్యాన్ హ్యాండిల్ చేస్తారు? మీకు కొన్ని రూల్స్ ఆఫ్ మీకు కొన్ని కాండక్ట్ రూల్స్ లేవా? తెలుగుదేశం పార్టీ సంకీర్ణ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఎక్కడ చూసినా విపరీతంగా ఉంది. అది నేను చెప్పేటువంటి విషయం కాదు, స్వయంగా చంద్రబాబు నాయుడు గారే మొన్న జరిగినటువంటి కలెక్టర్ల కాన్ఫరెన్స్ సందర్భంగా నేను ఎంత చేసినా కూడా ప్రజల యొక్క ఈ స్టేక్ హోల్డర్స్కు నేను నమ్మకం కల్పించలేకపోతున్నా అని చెప్పి నర్మగర్భంగా ఆయన చేసుకునేటువంటి సర్వేలో వచ్చినటువంటి ఫలితాలు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లు దానికి బాధ్యత వహించాలా అనే రకంగా కూడా మాట్లాడడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు తప్పు కలెక్టర్లది, ఎస్పీలది, ఇక్కడ అధికారులది కాదు. 100కి 100 రూపాయలు తప్పు నీది, నీ కుమారునిది. మీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాల వల్లనే ఈరోజు మీ మీద నెగటివ్ ఉంది. మీరు తీసుకున్నటువంటి ప్రతి ఒక్క నిర్ణయం, మీరు ఏదైతే అనుకుంటున్నారో అభివృద్ధి నెపంతో మీరు చేసేటువంటి దోపిడీ ఏదైతే ఉందో దాన్ని ప్రజలు విపరీతంగా వ్యతిరేకిస్తూ ఉంటారు. మీరు ఏవైతే హామీలు ఇచ్చారో ఎన్నికల ముందు అవన్నీ నిలబెట్టుకోలేదనేటువంటి విషయం మీద మీ మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. మీ పార్టీ కార్యకర్తలు చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, మీ పార్టీ కార్యకర్తలు చేస్తున్నటువంటి దోపిడీలు చూసిన తర్వాత దాని మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. దాన్ని మీరు అంగీకరించకుండా కలెక్టర్ మీదనో ఎస్పీ మీదనో కూర్చొని మీరు సరిగ్గా పని చేయడం లేకపోవడం వల్ల మాకు అప్రతిష్ట వచ్చిందో లేకుండా ఉంటే మా పార్టీకి మైలేజ్ లేదని చెప్పి మాట్లాడడం విడ్డూరంగా ఉంది. మీరు ఆ విశాఖపట్నంలో పెద్ద పెద్ద సంస్థలు, ఎవరికన్నా పేదోనికి 4 సెంట్లు భూమి ఇచ్చినామో, 2 సెంట్లు భూమి ఇచ్చినామో, లేకుండా అంటే ఒక విద్యాసంస్థకి ఏదైనా ఒక ఎకరా అర్ధ ఎకరా భూమి ఇచ్చినామంటే ఎవరైనా ఏమన్నా అనుకుంటారు. ఈ ప్రపంచాన్నే శాసించేంత ధనమున్నటువంటి వ్యక్తులకు నీ యొక్క దానగుణం అవసరమా? నీ యొక్క కంపాషనేట్ నువ్వు కూర్చొని వాళ్ళకు 9 రూపాయలకు 90 రూపాయలకు మీరు ఎకరా భూమి, కోట్ల విలువైనటువంటి భూమి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందా చంద్రబాబు నాయుడు గారు? ఈ యొక్క సాకుతో, అభివృద్ధి సాకుతో ఆ ఊడ్సానేనా అది ఊడ్సా అనేటువంటి సంస్థ నీకు సంబంధించినటువంటి, నీ కులస్తులకు సంబంధించినటువంటి ఇక్కడటువంటి వ్యక్తులంతా కూర్చొని ఏదో విదేశీ పెట్టుబడులు అని చెప్పి ఈరోజు వాళ్ళకు ల్యాండ్స్ అలాట్మెంట్ చేయడం, మీ పార్టీకి సంబంధించినటువంటి మీ తెలుగుదేశం అభ్యర్థి జయచంద్రారెడ్డి అక్కడ తంబళ్ళపల్లెలో రెడ్ హ్యాండెడ్గా దొరికితే ఈ రోజు వరకు అతన్ని అరెస్ట్ చేయకపోగా అతని కేసులో కూడా పెట్టలే.